ఈరోజు మన వీడియోలో సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర యాప్లో అంటే ఎస్ఆర్కేవిఎం యాప్లో స్టూడెంట్స్కి స్టూడెంట్స్ యొక్క కిట్స్కి సంబంధించి వారి యొక్క బయోమెట్రిక్ అథెంటికేషన్ని ఓటీపీ ద్వారా ఎలా కంప్లీట్ చేయాలనే అంశం గురించి మనం చూద్దాం. ఇంతకు ముందు వరకు కూడా మనం తంబ్ డివైజెస్ మంత్రా కానీ స్టార్టెక్ కానీ డివైజెస్ ద్వారా బయోమెట్రిక్ అథెంటికేషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనకి లేటెస్ట్గా ఆ బయోమెట్రిక్ అథెంటికేషన్ని తంబ్ డివైజెస్ కాకుండా కన్సర్న్ పేరెంట్స్ యొక్క మొబైల్ నెంబర్కి వచ్చే ఓటీపీ ద్వారా అథెంటికేషన్ కంప్లీట్ చేయడానికి అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ మొబైల్ నెంబర్ ఓటీపీ ద్వారా బయోమెట్రిక్ అథెంటికేషన్ ఎలా కంప్లీట్ చేయాలో మనం ఒకసారి చూద్దాం. ముందుగా లీప్ యాప్ యొక్క లేటెస్ట్ వెర్షన్ని మనం డౌన్లోడ్ చేసుకోవాలి. అట్లాగే బ్యాక్గ్రౌండ్లో మనకి సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర యాప్ అది కూడా ఉండాలి. ఆ యాప్ యొక్క లేటెస్ట్ వెర్షన్ కూడా మనకి నేను అప్డేట్ అవ్వడం జరిగింది. ఆ లింక్ని నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అది కూడా మనం అప్డేట్ చేసుకుని లేటెస్ట్ వెర్షన్ని మనం ఇది కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. లీప్ యాప్ ఓపెన్ చేసి డిపార్ట్మెంట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ యూజర్ నేమ్ వచ్చేసరికి కన్సర్న్ స్కూల్ యొక్క డైస్ కోడ్, పాస్వర్డ్ వచ్చేసరికి డైస్ కోడ్కి మనం లీప్ యాప్లో సెట్ చేసుకున్నటువంటి పాస్వర్డ్ ఎంటర్ చేసి ముందుగా లాగిన్ అనే ఆప్షన్ ద్వారా మనం సైట్లోకి లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మనకి సెకండ్ టైల్ అయినటువంటి గవర్నెన్స్ దీన్ని సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ తర్వాత సమగ్ర శిక్ష దీన్ని సెలెక్ట్ చేసుకుంటాము. ఇక్కడ ఫస్ట్ టైల్ అయినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర అని చెప్పేసి ఉంది, దీన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. అక్కడి నుంచి డైరెక్ట్గా యాప్ మనకి రీడైరెక్ట్ అవుతుంది సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర యాప్లోకి. కింద మాడ్యూల్స్ అని చెప్పేసి ఉంది, ఈ మాడ్యూల్ సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి డిస్ట్రిబ్యూట్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది, దీని మీద ప్రెస్ చేస్తాము. తర్వాత ఏ క్లాస్కు సంబంధించినటువంటి స్టూడెంట్స్కి యొక్క అథెంటికేషన్ మనం కంప్లీట్ చేయాలనుకుంటున్నామో ఓటీపీ ద్వారా కన్సర్న్ క్లాస్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఎవరికైతే బయోమెట్రిక్ ఇంకా కంప్లీట్ అవ్వలేదో ఆ స్టూడెంట్స్ని సెలెక్ట్ చేసుకుని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి సెమ్ వన్కి సంబంధించి ఆటోమేటిక్గా ఐటమ్స్ అన్నీ రావడం జరుగుతుంది. ఆ చెక్ బాక్స్లన్నీ కూడా సెలెక్ట్ చూసుకొని ఇంతకుముందు ఇక్కడ తంబ్ అథెంటికేషన్కి సంబంధించి ఆప్షన్ కనబడేది. ఇప్పుడు వచ్చేసరికి మనకు కొత్తగా జనరేట్ ఓటీపీ అని చెప్పేసి ఆప్షన్ రావడం జరిగిందనమాట. ఇంతకుముందు ఏమో క్యాప్చర్ now అని చెప్పేసి ఉండేది, ఇప్పుడేమో జనరేట్ ఓటీపీ అని చెప్పేసి రావడం జరిగింది. ఈ జనరేట్ ఓటీపీ దీని మీద మనం ప్రెస్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు కన్సర్న్ స్టూడెంట్ యొక్క పేరెంట్కి మనకి యూడిఎస్ ప్లస్ సైట్లో రిజిస్టర్ అయినటువంటి రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది వెళ్ళడం జరుగుతుంది. ఆ తర్వాత ఆ వచ్చినటువంటి ఓటీపీని, ఆరు అంకెలు ఉన్నటువంటి ఓటీపీని కింద ఉన్నటువంటి సబ్మిట్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే మనకి తంబ్ అథెంటికేషన్ అనేది కంప్లీట్ అవుతుంది. ఒకవేళ వన్ అండ్ హాఫ్ మినిట్ అంటే ఒకటిన్నర నిమిషంలోపు కనుక ఓటీపీ కనుక రాకపోతే రీసెండ్ అనే ఆప్షన్ మనకి ఎనేబుల్ అవుతుంది. రీసెండ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే అప్పుడు మళ్ళీ మనకి ఓటీపీ అనేది రావటం జరుగుతుంది. సో ఆ విధంగా ఎవరికైతే ఇంకా ఇప్పటివరకు బయోమెట్రిక్ అథెంటికేషన్ అనేది ఇంకా కంప్లీట్ అవ్వలేదో ఆ కంప్లీట్ అవ్వనటువంటి స్టూడెంట్స్ అందరికీ కూడా ఇప్పుడు మనం థంబ్ డివైస్తో కాకుండా కన్సర్న్ పేరెంట్స్ యొక్క మొబైల్ నెంబర్కి వచ్చేటటువంటి ఓటీపీ ద్వారా మనం ఈ అథెంటికేషన్ అనేది కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర యాప్ లేటెస్ట్ వెర్షన్లో స్టూడెంట్స్ కిడ్స్కి సంబంధించి అథెంటికేషన్ అనేది మనం ఓటీపీ ద్వారా ఇలా కంప్లీట్ చేయొచ్చు.